Hello friends, welcome to Kisan Telugu ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మీరు చూస్తున్నారు చాప్ కటర్. చాప్ కటర్ అంటే మనకి ఆవులకి మేత కోసి పెట్టేది, ఆవులు కానీ పశువులు కానీ వాటి కోసం ఉపయోగించబడిన మిషన్ అన్నమాట ఇది. అంటే ప్రత్యేకంగా దేనికి వాడతారంటే ఇది ఆవులకి పశువులకి మేత కోసుకొని వస్తారు కదా, అది మనకి అంగుళం రెండు అంగుళాల కట్ చేసి పూర్తిగా కటింగ్ అయ్యి వచ్చింది అనమాట. ఈ యొక్క చాప్ కట్టర్ పనితనం అనేది ఆ విధంగా ఉండిద్ది. చూడండి, వచ్చేసి గజ గజ కంపెనీ వాళ్ళది చాప్ కట్టర్ అనమాట ఇది. ఈ చాప్ కట్టర్ యొక్క పనితనం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఓన్లీ నోటర్ అనమాట. ఇది నోటర్ వచ్చేసి ఇది మనకి న్యూట్రల్లో తిరుగుతుంది. ఇప్పుడు ఇప్పుడు మనం గేర్ వేసుకోవాలంటే మళ్ళీ స్విచ్ ఆఫ్ చేసి ఇక్కడ ఉంది వన్ టూ అనేది ఆప్షన్. మనం ఫస్ట్ గేర్లో కావాలనుకుంటే వీళ్ళు ప్రెస్ చేసుకొని మనం చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ గేర్లో ఉంది చూడొచ్చు. దీని రన్నింగ్ అనేది ఫస్ట్ గేర్ అంటే వన్ గేర్లో వచ్చేసి మనకి కొద్దిగా స్పీడ్ అనేది తిరుగుతుంది. మనం మేత అనేది ఇక్కడ పెట్టేసుకోవాలి. గడ్డిని ఇక్కడ పెట్టేసుకుంటే మనకి మిషన్ లాగా ఇటు సైడ్ నుంచి పడుతుంది. మళ్ళీ మనకి రెండో గేర్ కావాలంటే ఆపుకోవాలి. అన్నమాట. ఇప్పుడు రెండో గేర్లో ఉంది. ఇంకా.